సాధారణంగా వెండితెరపై హీరోయిన్లు చేసే గ్లామర్ సందడి ఒక రేంజ్ లో ఉంటుంది కాబట్టి ఆడియన్స్ వాళ్ళను గుర్తుపెట్టుకుంటారు. కానీ అక్క, చెల్లి, వదిన వంటి పాత్రలను చేసేవారిని క్యారెక్టర్ ఆర్టిస్టుల జాబితాలో కనిపించే చాలా తక్కువ మందికి మాత్రమే ఎక్కువ పేరు వస్తూ ఉంటుంది. అలాంటి వారి జాబితాలో SARANYA PRADEEP పేరు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఫిదా సినిమాలో సాయి పల్లవి సిస్టర్ పాత్రలో తొలిసారిగా ఆమె వెండి తెరపై మెరిసింది. ఈ సినిమా చూసిన వాళ్ళు సాయి పల్లవి నటనకి మంచి మార్కులు ఇచ్చినప్పటికీ ఆమె సిస్టర్ రోల్ చేసిన అమ్మాయి ఎవరో గాని చక్కని కనుముఖు తీరుతో ఆకట్టుకుందని చెప్పుకున్నారు. ఆ కారణంగానే ఆ తరువాత ఆమె వరుస అవకాశాలతో దూసుకుపోయింది. నటనలో సహజత్వం, డైలాగ్ డెలివరీ, ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఆమెను ఆడియన్స్ కి చేరువ చేస్తూ వెళ్ళింది. ఏడాది క్రితం SARANYA PRADEEP 4 సినిమాలు చేసింది. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, భామా కలాపం 2 ఆమెకు మరింత గుర్తింపు తెచ్చిపెట్టాయి. దాంతో SARANYA PRADEEP తన స్పీడ్ పెంచుతుందని అంతా భావించారు. అయితే అలా జరగలేదు. కా సినిమా తర్వాత ఆమె కనిపించలేదనే చెప్పాలి. చేతిలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో తెలియదు కానీ ఈ ఏడాదిలో ఇంతవరకు ఆమె సందడి కనిపించలేదనే చెప్పాలి.